ఇన్సూరెన్స్, సివిల్ తగాదాలు, మోటారు వాహన ప్రమాదాల, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసుల పరిష్కారంలో చొరవ చూపేందుకు ముందస్తుగా సమావేశాలు నిర్వహించి ఆ మేరకు అవార్డు ఉత్తర్వులు జారీకి సహకరించిన వారి భాగస్వామ్యం అభినందనీయమని ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, 1వ అదనపు జిల్లా జడ్జి are Shivakumar పేర్కొన్నారు. స్థానిక కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించి పలు కేసులు పరిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా వారి సూచనల మేరకు రాజీ మార్గం ద్వారా కక్షిదారులకు సత్వర న్యాయం చేయాలనే లక్ష్యంతో పూర్వపు తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని 4 రెవెన్యూ జిల్లాల పరిధిలో ఉన్న 45 కోర్టు బెంచీల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోందన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోందన్నారు. మోటార్ ప్రమాదాల కారణంగా పరిహారం చెల్లింపులో ఆలస్యం నివారణ చేసే విధానంలో లోక్ అదాలత్ నిర్వహించి కక్షిదారులకు సత్వర న్యాయం కోసం నిర్వహించడం ముఖ్య ఉద్దేశం అన్నారు. తద్వారా ఇటువంటి లోక్ అదాలత్లతో ఇరుపక్షాలకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. జాతీయ లోక్ అదాలత్లో 2170 కేసులు పరిష్కరించడం జరిగిందని, వాటిలో క్రిమినల్ కేసులు 1516, సివిల్ కేసులు 504, ప్రీ లిటిగేషన్ కేసులు 150 ఉన్నాయన్నారు. పలువురు న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ ప్రతినిధులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
గత 3 పర్యాయాలుగా సివిల్ కేసుల పరిష్కారంలో లోక్ అదాలత్లో తూర్పుగోదావరి జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. దానికి కారణం ఇక్కడ డిఎల్ఎస్ఏ వారి కృషి మరియు చైర్మన్ గారు మరియు ఇన్ఛార్జ్ చైర్మన్ గారు కృషి ఉన్నారు. అదే స్ఫూర్తితో ఈ లోక్ అదాలత్లో కూడా ప్రథమ స్థానంలో నిలుస్తామని, ఇంతవరకు ప్రథమ స్థానంలో నిలవడానికి ముఖ్య కారణం న్యాయవాదులు వాళ్ళు కక్షిదారులు కల్పించే చైతన్యం కూడా ఒక కారణం భావిస్తున్నాను. డిఎల్ఎస్ఏ వారి కృషితో పాటు ఈ కృషి ఎప్పుడు ఇట్లాగే ఉంటుందని, తూర్పుగోదావరి జిల్లా ఎప్పుడు ప్రథమ స్థానంలో నిలుస్తుందని కోరుకుంటూ అందరినీ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కోరుకుంటున్నాము. ముగిస్తున్నాను.
కక్షిదారులకి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈరోజు ఇది సెకండ్ నేషనల్ లోక్ అదాలత్ డే. ఇది ఫస్ట్ది చాలా హెవీ డిస్పోజ్ ఇవ్వడం జరిగింది. అందులో సార్ చెప్పినట్టు డిఎల్ఏ సెక్రటరీ గారు, చైర్మన్ గారి పాత్రతో పాటు మా న్యాయవాదుల పాత్ర కూడా చాలా ప్రభావంగా ఉన్నదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఈసారి కూడా మా న్యాయవాదులు చాలా డిస్పోజల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న 2 డేస్ బ్యాక్ సెక్రటరీ గారు బార్కు వచ్చి అడ్రస్ చేసినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు ఆయన. దానికి చాలా మంది ఉన్న తక్కువ మంది అయినా చాలా మంది ఇంప్రెస్ అయ్యి మనం అటువంటి కేసులు ఏమైనా ఉంటే తప్పకుండా డిస్పోజ్ చేయడం మంచిదే అని చెప్పి ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది.